అండి, welcome to my channel. Brand. So brand అంటే చాలా మందికి ఈ మధ్య ట్రెండ్ అయిపోతుంది. దేని గురించి అని కాదులే, కానీ Prestige వాళ్ళది గ్యాస్ గురించి మాట్లాడుకుందాం, స్టవ్ గురించి అనమాట. అది నేను చాలా రీల్స్లో చూశాను, చాలామంది పోస్ట్ చేశారు రీల్స్ అవి, అమ్మ గ్యాస్ ఇలా పేలిపోయింది, స్టవ్ అంతా ఆగపోయింది, పప్పు కూర పేలిపోయింది, నా చేతులు అంటే చేతులు గాయాలైనాయి, మొహానికి గాయాలైనాయి అన్నారు. కానీ అదే ఒక సెలబ్రిటీ నీలి మేఘాలు ఛానల్ వాళ్ళు ఒకటి Prestige గురించి వీడియో పోస్ట్ చేసారు అనమాట. అది మీరు చూసే ఉంటారు. ఇలా చాలా మంది ఉన్నారు, అంటే వాళ్ళు అంతకుముందు నుంచి వాడుతున్నారు. ఇప్పుడు ఏంటంటే ట్రెండ్ అయిపోయింది ప్రతిదీ. వాళ్ళ ఇంట్లో ఉంది కదా మనం కొనుక్కోవాలి, పోతే పోయిన డబ్బులు, బ్రాండ్ కదా, బ్రాండ్ అంటే నువ్వు ఎవరు ప్రమోట్ చేస్తున్నారని ఆలోచించకండి. ముందు దాని మీద మన రివ్యూస్ చూడాలి. ఒకటికి 10 సార్లు. పెద్దోళ్ళు ఏమంటారు, ఒక వస్తువు కొనేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించి కొనుక్కోవాలి. ఎందుకంటే డబ్బులు పెట్టేది మనం, ఏమైనా జరిగినా నష్టపోయేది మనం. సో నీలి మేఘాల వాళ్ళ సో స్టవ్ చూపిస్తాను, మొత్తం లేసిపోయినాయి అనమాట. గ్యాస్ అంటే గాజు ముక్కలు అన్నీ పైన తేలిపోయినాయి. ఇంకొంచెం సేపు అది హీట్ ఉండుంటే అక్కడ ఎవరికి ఆమెకే ప్రమాదం జరిగేదేమో. సో ఎవరు చూడగలుగుతారు? చాలామంది ఇప్పుడు మన ఇళ్ళల్లో మనము వాడుతున్నాం. సో నేనైతే వాడట్లేదులేండి. సో చాలామంది వాడుతున్నారు. ఫ్యాషన్ అన్నిటి క్లీన్ అయిపోతుంది, తక్కువలో పని ఈజీగా అయిపోతుంది, ఇది అంటే స్టీల్ అయితే రుద్దడానికి సరిపోతుంది అని ఆలోచించకండి. కొద్దిగా కష్టం ఉన్నా సరే అదే సేఫ్ మనకి. ఇప్పుడు పిల్లలు ఉన్నారనుకోండి, మీరు అప్పుడే 4 బండలు ఉంటారు, మనం వంటలు చేస్తాం, పెద్ద ఫ్యామిలీ ఉందనుకో చాలా వంట పడుతుంది. ఒక 2 కేజీలు 3 కేజీలు రైస్ వండుతాం మనం, కర్రీస్ 1 కేజీ కర్రీ దాకా వండుతాం. అది ఎంత హీట్ ఉంటుంది, అంత హీట్ ఆ గ్యాస్ తట్టుకోలేకపోతే ఒక ఇద్దరు మనుషులకి, చిన్న పిల్లలు ఉంటే దాని మీద ప్రమాదమే కదా ఎవరికైనా సరే. Prestige అనేది బ్రాండ్ అని చూసుకోకండి, దానివల్ల ఉన్న నెగిటివ్ కూడా చూడండి, రివ్యూస్ చూసుకోండి. ఏదైనా సరే ఇప్పుడు ఒక ట్రెండ్, ఒకళ్ళు వాడితే మనం ఒకళ్ళు వాడాల్సింది, వాళ్ళు ప్రమోట్ చేస్తే మనము తీసుకోవాల్సింది, ఇదే అయిపోయింది. కానీ ఒక వస్తువు కొనేటప్పుడు ఒక్కసారి ఆలోచించండి, నష్టం ఉందా లాభం ఉందా అని ఆలోచించి కొనకపోతే మీ దగ్గర ఉన్న డబ్బులు ఉట్టి పుణ్యానికి ఏం రాలేదు కదా ఎవరికి. సో ఇదనమాట. ఈ వీడియో మీకు నచ్చితే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ కొన్ని చూసుకొని కొనుక్కోవడం బెస్ట్. బట్ వాళ్ళకి ఏమీ కాలేదు, చాలా మందికి దానివల్ల బాగా నష్టం జరిగిందనమాట. మొహాలకి చేతులకి చాలా జరిగాయి. నాకు వీలైతే సో తమిళంలో ఫోటో అయినా పెడతాను, లేకపోతే ఈ వీడియోలో ఎడిట్ చేసేటప్పుడు అయినా పెడతాను. ఒక్కసారి చూసి తీసుకోవడంలో తప్పలేదు అనిపిస్తుంది. సో ఇదనమాట ఇవాళ ముచ్చట. మీకు నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Bye bye.